గులాబ్ పూలు welcome girls ఇచ్చిన గర్ల్ ఫ్రెండ్ ఇచ్చినంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడంటే మా వాడంత రాడ్ సింగ్ లో అర్థం చేసుకోండి.
డి
రీసెంట్ గా తెలిసిన వాళ్ళ పెళ్లి ఒకటి మన ఈస్ట్ గోదావరి రాజమండ్రి పక్కన ఉన్న కడియంలో జరుగుతుంటే వచ్చేసాం. అసలే మన గోదావరి పెళ్లి ఇంకా మర్యాదలు ఏ రేంజ్ లో ఉంటాయి చెప్పండి. ముందు స్నాక్స్ తో మొదలు పెట్టారండి. అటుకే బజ్జీలు, veg nuggets, panipuri, samosa chaat, sweet corn, పెద్ద పీచు మిఠాయిలు, చాక్లెట్ ఫౌంటైన్ కేక్, దేన్ని వదలకుండా ప్రతిదీ రెండు ప్లేట్లు పెట్టించేసుకుని గ్యాప్ లేకుండా దడదడలాడించాక వేడి చేయకూడదని పక్కన ఉన్న మాక్టైల్ కౌంటర్ లో చెరుకు రెండు వేస్తామండి. ఎంటర్టైన్మెంట్ కోసం చిన్న గుంటలకైతే టెడ్డీ బేర్లు, పెద్ద గుంటలకైతే snap station, three sixty degree video, singers, orchestra అంటూ చాలా ఎంటర్టైన్మెంట్ పెట్టేశారు. ఈ లోపే లైవ్ కౌంటర్ లో బజ్జీలు, ఉల్లి దోశ, పెసరట్లు, పొట్టిక్కలు, ఇడ్లీలు అంటూ ఇంచుమించు పదిహేను రకాల పైగా టిఫిన్లు రెండు ప్లేట్లు సర్దించుకొచ్చి గ్యాప్ లేకుండా గుద్దేశాక లోపల భోజనాలు కూడా ఇంచుమించు నలభై రకాలకు పైగా పెట్టేస్తున్నారంటే గబగబా లోపలికి వచ్చాం. ఎలాగానే మర్యాదగా ముందుకు ఆకెట్టి ఆకంతా ఐటమ్స్ తో నింపేయారండి. భోజనాలు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. బయటకు రాగానే జ్యూస్, పాను, ఐస్ క్రీమ్ కనబడ్డాయి. కడుపు చల్లగా ఉండదని అవి కూడా రెండు దెబ్బలు దడదలాడిచ్చాం. ఈవెంట్ లో ఎంటర్టైన్మెంట్ నుంచి డెకరేషన్ దాకా, ఫోటోగ్రఫీ నుంచి ఫుడ్ క్యాటరింగ్ దాకా ఎవర్రా బాబు ఎంత గ్రాండ్ గా చేస్తారని అడిగితే మన రాజమండ్రి ఎస్వీ ఈవెంట్స్ ప్రొపరేటర్ పండుగ అని చెప్పారండి. మీ ఇంట్లో ఫంక్షన్ కూడా ఎంత గ్రాండ్ గా కావాలంటే డిస్ప్లే మీద పండుగ నెంబర్ ఇచ్చేస్తారు, కాంటాక్ట్ చేసేయండి. వెళ్ళేటప్పుడు ఫాలో బటన్ నొక్కేసి మీరు ఏ ఊరు నుంచి ఈ వీడియో చూస్తున్నారో కమెంట్ చేసేయండి.